Hi friends, hello everyone, welcome back to my channel Manishvish. అందరూ ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఆల్మోస్ట్ మన ఛానల్లో వీడియో వచ్చి లాంగ్ వీడియో వచ్చి టెన్ డేస్ అయిపోయింది కదా. సారీ ఫర్ ల్యాగ్ అనమాట. కొంచెం ఎండలకి డిస్టర్బెన్స్గా ఉంది, మైండ్ అసలు ఖరాబ్గా ఉంది, అందుకనే వీడియోస్ అయితే కొంచెం లేట్గా వస్తున్నాయి, ప్లీజ్ భరించండి. ఇక కొన్ని రోజుల్లో మంచి మంచి వీడియోస్ అయితే మీకు పెడుతూ ఉంటాను అనమాట. ఈ రోజు వీడియో ఏంటంటే శ్రీరామనవమి బ్లాగ్ అనమాట ఇప్పుడు పెడుతున్నాను. సో ఆ బ్లాగ్ ఏంటి అనేది వీడియో చూస్తే తెలుస్తుంది. సో వీడియో చూసే ముందు ప్లీజ్ మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మర్చిపోకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి ముందు, అండ్ మీకు నచ్చితే షేర్ చేయండి. ఏదన్నా డౌట్స్ కానీ సందేశాలు కానీ ఇవ్వాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలిపేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. Let's start our video. అరటి పిలకలు అనమాట ఇవన్నీ, చిన్న చిన్న పిలకలు ఇప్పుడే నాటారు ఇవన్నీ. భలే ఉంది కదా. ఇగో బాగున్నాయా బాగున్నాయా,
క్రిస్మస్ ట్రీ
నిలువుగా భలే ఉంది ఆ చెట్టు. ఏంటి పోల్కి అల్లిచ్చారా ఏంటి పోల్?
అడిపోయినట్టున్నారు.
మనం చేరాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసాం అనమాట. రావి చెట్టు ఎంత పెద్ద చెట్టు అబ్బా, భలే ఉంది. టెంపుల్ అని చెప్పాను కదా, టెంపుల్ కూడా మీకు కనిపిస్తుంది చూడండి. మనమైతే గొల్లపల్లి రఘునాథ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాం. అదిగోండి రఘునాథ స్వామి వారి దేవస్థానం ఇది. ఓకే, వచ్చేసాం. టెంపుల్ దగ్గరికి ఏమంటూ వచ్చామో కానీ మేము రాగానే మేము బయట మా బైక్ని పార్క్ చేసాము. అంతే, టెంపుల్ క్లోజ్ చేసుకొని పంతులు అయితే వెళ్ళిపోయాడు అనమాట. సో నేనైతే లోపలికి వెళ్ళిపోయాను. మా ఆయన అయితే బయట గోపురము ఇంకా అక్కడ ఉన్నవన్నీ కూడా వీడియోస్ తీస్తూ ఉన్నాడు అనమాట. తర్వాత మా ఆయన కూడా లోపలికి అయితే వచ్చేసాడు. మనం వెళ్ళగానే ఫస్ట్ మనకి ఎడమ సైడు the ఈ గొల్లపల్లినే యదుపురి అని కూడా అంటారనమాట. సో దానికి సంబంధించిన హిస్టరీ అంతా ఉంది. ఇది ఈ హిస్టరీ అనేది నేను లాస్ట్లో ఒక నిమిషం అయితే మాట్లాడతాను ఏంటి అనేది. అండ్ రైట్ సైడ్ మనకి కాళ్ళు కడుక్కోవడానికి ఉంటుంది. వెళ్ళగానే పెద్ద ధ్వజస్తంభం అయితే ఉంటుందన్నమాట ఎంట్రన్స్లో. సో మేము లోపలికి వెళ్ళగానే మాకు ఒక ఆవిడ కాళ్ళు కడుక్కొని లోపలికి రండి అని చెప్పింది. వాళ్ళు చెప్పకపోయినా మనం కడుక్కుంటాం అనుకోండి అబ్సల్యూట్లీ. సో మేము కాళ్ళు కడుక్కొని ఇంకా లోపలికి అయితే వెళ్ళామన్నమాట. అక్కడున్న ఉన్నారు పంతులు. ఎన్నింటికి క్లోజింగ్ టైమింగ్స్ ఓపెనింగ్ టైమింగ్స్ అని చెప్పి అడిగితే ఎవ్రీ డే అయితే టెన్ ఓ క్లాక్ కల్లా క్లోజ్ చేసేస్తారంట.
అంటే జనాలు ఎవ్వరు ఉండరు కదా, అందుకని త్వరగా అయితే క్లోజ్ చేసేస్తారంట. ఆ రోజు మేము వచ్చేసరికి ఎగ్జాక్ట్గా టెన్ అయింది. ఇక్కడ గోపూజ ఫలితాలు అని ఉంటే అక్కడ నేనైతే చదువుతూ నుంచుండిపోయాను. గో గోవుకి పూజ చేయడం వలన కలిగే లాభాలు అండ్ ఎక్కడ పూజ చేస్తే ఏ ఫలితం వస్తుంది అనేది కూడా నీట్గా వివరంగా రాశారనమాట. అందుకనే ఒక చిన్న వీడియో అయితే తీసాము. నేను ఇంకా అక్కడ నుంచి అయితే చదువుకుంటూ ఉన్నాను. టెంపుల్ అయితే చాలా బుజ్జిగా చాలా బాగుంది. రఘునాథ స్వామి వారు ఉండే గోపురం అనమాట ఇది. క్లోజ్లో ఉంది కదా, మేము చాలా ట్రై చేసాము, ఏదన్నా సందులో నుండి అయినా కనిపిస్తారేమో, ఏదన్నా హోల్ నుండి అయినా కనిపిస్తారేమో, ఇంత దూరం వచ్చాం కదా అని చెప్పి అనుకున్నాం. కానీ అలాంటివన్నీ ఏమీ లేదనమాట. అండ్ ఇక్కడే లక్ష్మీ నరసింహస్వామి వారు కూడా ఉంటారనమాట. ఆ రెండు టెంపుల్స్ క్లోజ్ చేసేసి ఉన్నాయి. ఇక్కడ లోపల మాత్రం, ఈ టెంపుల్ లోపల మాత్రం ఇంకా మేమైతే ప్రదక్షిణ చేసొద్దాము అని చెప్పి వెళ్తున్నాము. నార్మల్గా ఏంటంటే క్లోజ్ చేసిన టెంపుల్కి ప్రదక్షిణాలు చేయకూడదు అంటారు. ఆ విషయం మాకు తెలీదు, అక్కడికి వెళ్ళిన తర్వాతే తెలిసిందనమాట. అంటే ఈ టెంపుల్లో కూడా తెలియలేదు అది. పక్కన ఇంకొక టెంపుల్ ఉంది, ఆ టెంపుల్కి వెళ్ళిన తర్వాత తెలిసింది. కానీ పొరపాటు తెలియక చేశాం కాబట్టి దేవుడు అలా క్షమించేస్తాడనమాట. గోపురం అయితే చాలా బాగుంది. అండ్ ఆ చుట్టూ గోడలు కూడా రాతితో కన్స్ట్రక్ట్ చేసినవన్నమాట. ఆ రాతి మీద మళ్ళీ చిన్న చిన్న శిలల్లాగా అయితే చెక్కారు. అవన్నీ క్లారిటీగా మేము చూస్తూ మీకు చూయిస్తూ వీడియోలు తీసుకుంటూ, అండ్ ఎవరు లేరు కాబట్టి అండ్ టెంపుల్ కూడా క్లోజ్లో ఉంది కాబట్టి వీడియోలు తీసుకోవడానికి మనకి మంచి అవకాశం అయితే దొరికిందనమాట. గోపురం కూడా చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా కన్స్ట్రక్ట్ చేశారనమాట. రాతివి మనం చాలా చూసాం, చాలా డిజైన్సే చూసాం, కానీ ఇక్కడ కూడా ఇంకా అంతకన్నా డిజైన్స్లో చాలా బాగా కట్టారనమాట. ఇది లక్ష్మీ నరసింహస్వామి వారు ఉండే గోపురము. అక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారు ఉన్న చోట లక్ష్మీ నరసింహస్వామి వారి చిన్న చిన్న బొమ్మలు అయితే పెట్టారనమాట. ఇక్కడ జమ్మి చెట్టు ఉంది. జమ్మి చెట్టుకి మూడు ప్రదక్షిణాలు చేస్తే సంతాన ప్రాప్తి కలిగిద్ది అంటేను అక్కడ ప్రదక్షిణాలు కూడా చేశాము. అండ్ ఇంకా అక్కడ ఆంజనేయ స్వామి వారు ఉంటే ఆంజనేయ స్వామి వారిని కూడా దర్శించుకొని పక్కనే పక్కనే చిన్న షెడ్ లాగా ఉందన్నమాట. ఆ షెడ్ లోపల ఏముందా అని చెప్పి వెళ్తే లోపల హోమం చేసేయడానికి ఉంది. అండ్ పైన అంతా కూడా పందిరి అనమాట, తాటాకు పందిరి అంటారు కదా, చాలా కూల్గా ఉంటుంది, చాలా బాగుంది. లోపల ఆ తాటాకు పందిరిలో నుంచి కొబ్బరి చెట్టు అలా మొలిసింది. అది కాకుండా కొత్త యాగశాల కూడా కట్టారనమాట పక్కనే. ఇంకా ఆ యాగశాల ఎదురుగా ఏదో డోర్స్ ఓపెనింగ్లో ఉన్నాయని చెప్పి ఇటు సైడ్ వస్తే ఇక్కడ అన్ని చెట్లు అనమాట. చాలా రకాల చెట్లు ఉన్నాయి. తెల్లమర్రి చెట్టు, అసలు కొన్ని పేర్లు అయితే అసలు నేను ఎప్పుడు వినను కూడా వినలేదనమాట. అలాంటివి కూడా ఉన్నాయన్నమాట. కొన్ని మీకు చూపించాను, కొన్ని కాదు, ఆల్మోస్ట్ అన్నీ మీకు కూడా చూపించాను. ఒకసారి మీరు కూడా చూస్తూ ఉండండి.
చూశారు కదా ఎన్ని రకాల చెట్లు ఉన్నాయో. ఆ చెట్టుకి పూజ చేయడం వల్ల మనకు కలిగే లాభం ఏంటి, ఎన్ని ప్రదక్షిణాలు చేయాలి, ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఏ శ్లోకం చదువుకోవాలి, అవన్నీ కూడా ఆ బోర్డు మీద అయితే రాసున్నాయి. అవన్నీ చూసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ శ్రీరామ శరతీర్థం అని చెప్పి రామబాణం ఉన్న బావి అని చెప్పి అంటారనమాట దీన్ని. ఆ బావి చూడ్డానికి అయితే వచ్చాము. ఇక్కడ ఈ బావికి రామబాణం ఉన్న బావి అని పేరు ఎందుకు వచ్చిందంటే, ఒకరోజు రాముల వారు, సీతమ్మ వారు, లక్ష్మణ స్వామి ముగ్గురు ఆ అరణ్యంలో తిరగడానికి వచ్చినప్పుడు సీతాదేవికి దాహం వేస్తే అప్పుడు రాముల వారు బాణం విసిరేస్తారంట. ఆ బాణం ఎక్కడైతే వచ్చి పడిందో అక్కడ నీళ్లు ఊరాయన్నమాట. అప్పటికప్పుడు నీళ్లు ఊరితే ఆ సీతమ్మ వారు ఆ నీళ్లు తాగిందంట. అప్పటి నుంచి అక్కడ బావిలాగా కన్స్ట్రక్ట్ చేసి శ్రీరామ శరతీర్థం అని చెప్పి అంటున్నారనమాట. అది దానికి ఉన్న చిన్న హిస్టరీ. అండ్ అక్కడ చూసుకొని వచ్చిన తర్వాత దాని పక్కనే గంగా పార్వతీ సమేత మల్లికార్జున స్వామి అండ్ భద్రకాళి సమేత వీరభద్రస్వామి అనో సంథింగ్ ఉన్నారనమాట. అది చూసుకోవడానికి ఆ టెంపుల్లోకి వచ్చా. ఇక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్. ఈ టెంపుల్లోకి రాగానే ఇక్కడున్న పంతులు కూడా డోర్స్ క్లోజ్ చేసుకొని వెళ్ళిపోయారనమాట మా ముందే. అంటే ఆ టెంపుల్లో నుంచి ఒక ఆయన అయితే వస్తున్నారు, ఆయనే పంతులు గారు అనే విషయం మాకు తెలియలేదు. లేదంటే ఒక్క నిమిషం ఉండమన్నా కూడా ఉండేవాళ్ళు అనమాట. ఈ టెంపుల్ ట్వెల్వ్ దాకా ఓపెన్లో ఉంటుంది. మేము అక్కడే కొంచెం సేపు టైం వేస్ట్ చేసాం. లేదంటే ఫస్ట్ ఇక్కడికి వచ్చి చూసుకొని తర్వాత అక్కడికి వెళ్ళే వాళ్ళం అనమాట. ఇక్కడికి వచ్చేసరికి ఇది క్లోజ్లో ఉంది. ఇప్పుడు దాన్ని అంటే సాష్టాంగ నమస్కారం చేస్తున్నారు కదా ఒక ఆయన, ఆయన చెప్పారనమాట క్లోజ్లో ఉన్న టెంపుల్కి ఎప్పుడూ ప్రదక్షిణాలు చేయకూడదు అన్నారు. అందుకని ఇంకా మేము ప్రదక్షిణాలు చేసే వాళ్ళం అయితే ఆగిపోయాం. ఇక్కడ రెండు ఇద్దరు దేవుళ్ళు అనమాట, గంగా పార్వతి అండ్ మల్లికా స్వామి భద్రకాళి అమ్మవారు ఉంటారనమాట. ఇక్కడ రెండు ధ్వజస్తంభాలు కూడా ఉంటాయి. ఒక ఒక ధ్వజస్తంభానికి గంగా పార్వతులు ఫొటోస్ లాగా పెట్టారు. ఇంకొక ధ్వజస్తంభానికి శివుడు అండ్ అమ్మవారు, ఆ తర్వాత కలిసం అలాంటి బొమ్మలు అయితే పెట్టారనమాట. మేము ఈ బయటంతా చూస్తూ ఉన్నాం. అంటే లోపలికి వెళ్ళడానికి డోర్స్ క్లోజ్లో ఉన్నాయి కదా, ఏమీ కనిపించట్లేదు. బయట గ్రిల్లు కూడా క్లోజ్లోనే ఉంది, లోపలికి వెళ్ళలేకపోయాం. దాని పక్కనే ఇంకా నవగ్రహాలు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అలా చాలా మంది ఉన్నారు. అవన్నీ చూసుకొని వెళ్ళిపోయాము మేము. తర్వాత మళ్ళీ ఒకరోజు టెన్ ఓ క్లాక్ లోపు వచ్చి స్వామివారిని అయితే దర్శించుకున్నాం. అక్కడ స్వామివారిని అయితే ఫొటోస్ ఏం తీయలేదు, ఇక్కడ మాత్రం తీసాం అనమాట. మల్లికార్జున స్వామివారిని, భద్రకాళి అమ్మవారిని అందరినీ ఫొటోస్ తీసి వీడియోస్ తీసుకొని అప్పుడు రాములవారి టెంపుల్లోకి వచ్చాం, రఘునాథ స్వామి టెంపుల్లోకి. అప్పుడు ఇక్కడ కళ్యాణం అయితే జరుగుతూ ఉందన్నమాట. ఏదో సందర్భంగా, అది ఏ సందర్భం అనేది గుర్తులేదు కానీ అప్పుడు జరుగుతుంది. ఈరోజు నేను పెట్టడానికి కారణం ఏంటంటే, ఎలాగో కళ్యాణం జరుగుతుంది రాముల వారిది, నేను శ్రీరామనవమి ఈవెంట్గా చూపిద్దాము అనేసి ఈరోజు ఈ వీడియోని మీకు రిలీజ్ చేశాను. ఆల్రెడీ ఇది మేము టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వెళ్ళిన టెంపుల్ అనమాట ఇది. అప్పుడే మేము వెళ్ళిన టయానికి కరెక్ట్గా స్వామివారికి సారీ అమ్మవార్లకి అమ్మవారికి తాళిబొట్టు కట్టి దండలు వేస్తూ తలంబ్రాలు పోస్తూ ఉన్నారనమాట. ఆ ఈవెంట్ అంతా కూర్చొని చూస్తున్నప్పుడు చాలామంది చెప్పారు, ఇక్కడ శ్రీరామనవమి కూడా చాలా బాగా జరుగుతుంది, అప్పుడు రండి అని కూడా చెప్పారనమాట. ఇంకా మాకు శ్రీరామనవమికి కుదరలేదు, అందుకనే మీకు శ్రీరామనవమి రోజు చూపిస్తున్నాను ఈ ఈవెంట్. ఇంకా అవన్నీ చూసుకొని తీర్థప్రసాదాలు తీసుకుని మేము బయటికి వచ్చేసిన తర్వాత ఇక్కడ బయట మీకు క్లారిటీగా చూపించలేదు కదా, అదంతా శ్రీరాముడు ఎలా పుట్టాడు అండ్ ఆయన ఎలా పెరిగాడు, కళ్యాణం ఎలా చేశారు, అదంతా బోర్డ్స్ అయితే పెట్టారు. మనము ఆ గొల్లపల్లి టెంపుల్ లోపలికి వెళ్ళేటప్పుడు మనకి ఎంట్రన్స్ ఇదే అనమాట, స్టార్టింగ్ ఇదే. రోడ్డు మీద మనకి పెద్ద స్వామివారు అయితే కనిపిస్తారు, ఆంజనేయ స్వామివారు అయితే కనిపిస్తారు. అక్కడ నుంచి ఆ పక్క సందు ఉంది కదా, సందు లోపలికి అలా స్ట్రైట్గా వెళ్ళిపోవడమే అనమాట. అదే మనకి పెద్ద హింట్. ఇదిగోండి శ్రీరామ రక్ష అనమాట. ఇంకా మేమైతే రిటర్న్ వచ్చేటప్పుడు ఆంజనేయ స్వామి వారిని దర్శించుకొని కాసేపు ప్రశాంతంగా అక్కడే కూర్చొని ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకొని అప్పుడు ఇంటికైతే వెళ్ళిపోయాము.
సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా, నాకు తెలిసి అందరికీ బాగా నచ్చుంటుంది. ఒకవేళ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మన ఛానల్ని మరికొందరికి షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆ టెంపుల్ హిస్టరీ చెప్తానన్నాను కదా ఒక చిన్న మాటలో, నాకైతే ఇప్పుడు చెప్పాలి అని అంత ఇంట్రెస్ట్ లేదండి, అందుకనే చెప్పట్లేదు. ఎవరైనా కావాలి అనుకుంటే మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఒక్క మాటలో మీకు చెప్తానమాట. అండ్ మంచి మంచి వీడియోస్ కోసం నోటిఫికేషన్ బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి ఉంచుకోండి. Thank you so much for watching this video. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు మరీ మరీ thank you. Bye bye. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.